నమస్తే, నేను మిరియాల రామకృష్ణ, జనసేన పార్టీ ఖమ్మం అసెంబ్లీ ఇన్ఛార్జిని, అదేవిధంగా జనసేన విద్యార్థి విభాగ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తెలంగాణ. నేను ఒక నేషనల్ మీడియాకి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత, కేసీఆర్ గారి కూతురు కవిత ఒక ఇంటర్వ్యూ ఇచ్చుకుంటూ ఆయన ఇంటర్వ్యూలో అడిగిన క్వశ్చన్కి సందర్భంగా పవన్ కళ్యాణ్ని నేను ఒక సీరియస్ పొలిటీషియన్గా చూడట్లేదు, unfortunately he became deputy C M of Andhra Pradesh అని అనటం జరిగింది. సో ఈ మాటలు ఆమె గర్వాన్ని, ఆమె తలపోగర్ని ఈరోజు సూచిస్తా ఉన్నాయి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో పవన్ కళ్యాణ్ గారు ఆయన సొంతగా ఒక పార్టీ పెట్టి ప్రజా సమస్యల మీద పోరాడి పది సంవత్సరాలు సైద్ధాంతికంగా కార్యకర్తలు తయారు చేసుకుని, సైద్ధాంతికంగా నాయకులను తయారు చేసుకుని ప్రజా సమస్యలు ముందు తీసుకెళ్తే ప్రజల పట్టం కట్టి ఇరవై ఒక్కకి ఇరవై ఒక్క సీట్లు ఇచ్చి, రెండుకు రెండు సీట్లు ఇచ్చి సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కానీ దేశంలో ఉన్న అందరు రాజకీయ నాయకులను ప్రశంసించే స్థాయికి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ప్రజలు కట్టబెడితే అన్ఫార్చునేట్లీ బికేమ్ డిప్యూటీ సీఎం అంటాన్ని ప్రజాస్వామ్యాన్ని ఈ రోజు ఆమె అవమానించినట్లు ఈ సందర్భంగా నేను అంటున్నాను. ఒక ఉస్మానియా విద్యార్థి నాయకుడిగా ఒక ఉస్మానియా విద్యార్థి నాయకుడిగా ఈ రోజు కవిత గారిని అడగదలుచుకున్నాం. మా ఉస్మానియా యూనివర్సిటీలో మేము ఉద్యమాలు చేసి మా మా తోటి మా యొక్క సీనియర్లు చాలా మంది ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యమాలు చేసి తెలంగాణ తెస్తే మీ నాన్న దాని గద్దలా తనిఖీలు ఈరోజు తెలంగాణలో ఒక రాక్షస పాలన కొనసాగించిండు. ఆ యొక్క త్యాగాల వల్లే నువ్వు ఎమ్మెల్సీ అయిన, ఆ యొక్క త్యాగాల వల్లే నువ్వు ఎమ్మెల్యే ఎంపీ అయిన. నువ్వు ఒక మేనేజ్మెంట్ సీట్ లాగా ఎంతో మంది ఇప్పుడు కన్వీనర్ కోటా లాగా, కన్వీనర్ కోటా అంటే ర్యాంకులు తెచ్చుకుని సీట్ తెచ్చుకునే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీలో అనేక మంది విద్యార్థి నాయకులు, అనేక మంది ఈ రోజు కూడా రాజకీయంగా అనేక అనేక ఉద్యమాలు చేసి, విద్యార్థి ఉద్యమాలు చేసి, ప్రజా సమస్యల మీద పోరాడి సామాజిక ఉద్యమాలు చేసిన ఈ రోజు అనేక విద్యా విద్యార్థి నాయకులకు ఈ రోజు ఎటువంటి ప్రభుత్వంలో మీ నాన్న ఉన్నప్పుడు పది సంవత్సరాలు మీ నాన్న పరిపాలన చేసిన ఎటువంటి ప్రాతినిధ్యం లేని చాలా మంది నాయకులు. కానీ నువ్వు డైరెక్ట్ గా అమెరికా నుంచి వచ్చి నువ్వు ఇక్కడ బిజినెస్ చేసుకునే నీకు మీ నాన్న నీకు ఎమ్మెల్సీ కట్టబెట్టిండు, ఎంపీ కట్టబెట్టిండు. ఫస్ట్ ఎంపీగా పోటీ చేసినాం ఒక బీఆర్ఎస్ టికెట్ మీద, ఆ రోజు గెలిచినాం. ఆ రోజు వేవ్లో ఏదైతే తెలంగాణ ఉద్యమం యొక్క ప్రభావం వల్ల నువ్వు ఈ రోజు గెలిచడం జరిగింది. తెలంగాణ ప్రజల త్యాగాల వల్ల, విద్యార్థుల త్యాగాల వల్ల, సామాజిక ఉద్యమకారుల త్యాగాల వల్ల ఆ రోజు నువ్వు ఎంపీగా గెలిచిన. తర్వాత నిన్ను చిత్తు చిత్తుగా నిజామాబాద్ ప్రజలు ఓడించారు. నీ యొక్క గర్వాన్ని, నీ యొక్క తలపొగని యొక్క చూసి నిజామాబాద్ ప్రజలు నిన్ను ఓడించారు. తర్వాత మళ్ళీ మీ నాన్న కాలావేళ పడి ఏదో మీ ఇంట్లో ఒక ఆస్తి వాటా లెక్క మీ నాన్ననే ఏడ్చి, లేకపోతే మీ నాన్న బెదిరించి బ్లాక్ మెయిల్ చేసి నువ్వు ఎమ్మెల్సీ తెచ్చుకున్నావు కవిత. నీకు ఈ రోజు నువ్వు మాట్లాడిన మాటలు ఏదైతే ఉన్నాయో నీ ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేసే పరిస్థితి కనపడతా ఉన్నాయి, ప్రజాస్వామ్యాన్ని హాస్యాస్పదంగా చేసే పరిస్థితి. అన్ఫార్చునేట్లీ బీకెన్ డిప్యూటీ సీఎం అంటే ప్రజాస్వామ్యాన్ని ఓట్లేసిన ప్రజల్ని నువ్వు అవమానించినట్లు కాదా అని నేను అడుగుతున్నా. అన్ఫా నువ్వు కాదు, అన్ఫార్చునేట్లీ అన్ఫార్చునేట్లీ రాజకీయాల్లోకి వచ్చిన నువ్వు ఆ రోజు తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగురుస్తుంటే తెలంగాణ వస్తుంది, తెలంగాణ వస్తే మేము మా యొక్క ఈ యొక్క మా కుటుంబం ఈ రాష్ట్రాన్ని దోచుకోవచ్చు అని ఆలోచన నువ్వు రాజకీయాల్లో వచ్చిన. ఎటువంటి సామాజిక ఉద్యమాల్లో నువ్వు పాల్గొన్నావు చిన్నప్పటి నుంచి, ఎటువంటి యొక్క ప్రజా ఉద్యమాల్లో నువ్వు పాల్గొనని చెప్తున్నా. ప్రతి దగ్గరికి నువ్వు ఒక కేసీఆర్ కూతురులాగా వచ్చి ఉద్యమాల్లో పాల్గొంటే నీకు ఒక మీడియా అటెన్షన్ వచ్చిందే తప్ప నీ అంతటి నువ్వు నీ కాళ్ళ మీద నువ్వు ఏమైనా పార్టీ పెట్టినావా, నీ అంతటి నువ్వు కాళ్ళ మీద నువ్వు ఏమైనా ప్రజా ఉద్యమాలు నిర్మించినావా అని చెప్తున్నా. మీ నాన్న యొక్క పేరుతో నీ యొక్క రాజకీయాల్లో రాణిస్తున్నావు, దాన్ని బట్టుకు నువ్వు అన్ఫార్చునేట్లీ డిప్యూటీ సీఎం అని ఏ విధంగా అంటూ అతను సీరియస్ పొలిటీషియన్ గా చూడట్లేదని ఇంకో మాట కవిత గారు. కవిత గారి విషయంలో ఆమె ఒక అహంభావం కనపడతా ఉంది.
ఆమెకి రియల్ పొలిటికల్ లీడర్ కాదామా, ఆమె రియలిస్టిక్ థాట్స్ లేదు. ఏదో పవన్ కళ్యాణ్ కాంట్రడిక్షన్ స్టేట్మెంట్ చేస్తాడు, పవన్ కళ్యాణ్ గారు రోజుకు ఒక మాటలు మాట్లాడతారంటే, పవన్ కళ్యాణ్ గారు పది సంవత్సరాలు రాజకీయ పార్టీ పెట్టి ప్రజా సమస్యల మీద పోరాడి ప్రజా సమస్యలు ప్రజల యొక్క ఆమోదం పొందారు. ఆయనకు తెలీదా ఏ విధంగా ఎప్పుడు మాట్లాడాలో? నిజంగా నీకు ఆ విధమైంది ఉంటే నువ్వు కూడా ప్రజా పార్టీ పెట్టు. నీ నీ యొక్క స్థాయి ఏంటని అడుగుతున్నా. నీ యొక్క స్థాయి ఓన్లీ కేసీఆర్ కూతురే. నువ్వు మేనేజ్మెంట్ కోట, మేనేజ్మెంట్ కోట అంటే మీ నాన్న పేరు చెప్పుకుని రాజకీయాల్లోకి వచ్చి నువ్వు, మీ నాన్న పేరు చెప్పుకుని ఎంపీ అయిను, మీ నాన్న పేరు చెప్పుకుని ఎమ్మెల్సీ అయిను, మీ నాన్న పేరు వల్ల నేను ఆ ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ గారి మీద ఏవైతే వ్యాఖ్యలు చేసినో ఆ వ్యాఖ్యలు చేసే అవకాశం కూడా నీకు మీ నాన్న పేరు మీద వచ్చింది. కవిత గారు, మేము మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం, మీరు మాట్లాడిన మాటల్ని మేము విత్డ్రా చేసుకోమని. అసలు నేను ఈ రోజు ఆ మీద వీడియోస్ పెట్టదలుచుకోలేదు, ఎందుకంటే నేను కూడా కన్వీనర్ కోట రాజకీయాల్లో, నేను కూడా కన్వీనర్ కోట రాజకీయాల్లో ఒక ఉస్మానియా విద్యార్థి నాయకుడిగా ఉన్నాను. నన్ను ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గంలో ఆయన సైద్ధాంతికంగా, నేను సైద్ధాంతిక కార్యకర్తని, సైద్ధాంతికంగా ఆయన ఉంటాను. పది సంవత్సరాలు పనిచేసిన ఖమ్మం అసెంబ్లీ ఇన్ఛార్జ్లో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు పవన్. నేను కన్వీనర్ కోట, నా స్థాయి కూడా నువ్వు పనికిరావు, నా స్థాయి కూడా నువ్వు పనికిరావు. నేను కన్వీనర్ కోటాలో ఎమ్మెల్యేగా Janasena party B J P alliance ticket గా పోటీ చేశాను. నువ్వు మేనేజ్మెంట్ కోట, మీ నాన్న పేరు మీద ఎంపీ అయిను ఎమ్మెల్సీ అయిను, నీది ఆ స్థాయి కూడా కాదు, పవన్ కళ్యాణ్ గారు అనే స్థాయి కాదని చెప్తున్నా. దేశంలో ప్రతి ఒక్క ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దగ్గర నరేంద్ర మోదీ గారి దగ్గర నుంచి కేంద్ర మంత్రుల దగ్గర నుంచి వివిధ రాష్ట్రాలకి పార్టీలకు సంబంధం అతీతంగా కూడా ఈ రోజు పవన్ కళ్యాణ్ గారిని ప్రశంసిస్తున్నారు. ఆయన ప్రజా సమస్యల మీద పోరాడే విధానం ప్రశంసిస్తున్నారు. ఎస్, ఆయన నువ్వు అన్నట్టు సీరియస్ పొలిటీషియన్ కాదు. నీ దృష్టిలో సీరియస్ పొలిటీషియన్ నాకు తెలుసు. ఎందుకంటే పది సంవత్సరాలు మీ నాన్న అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా జ్యువెలరీ షాపుల్లో గోల్డ్ షాపులకు వెళ్ళి గోల్డ్ ఎత్తుకొచ్చుకున్నావు బెదిరించి, ఏ విధంగా బిల్డర్ల దగ్గరికి రియల్ ఎస్టేట్ పర్సన్ దగ్గరికి వెళ్ళి ఏ విధంగా ప్లాట్లు దొబ్బేసినావు, బ్లాక్ మెయిల్స్ దందాలు చేసి ఏ విధంగా నువ్వు డబ్బులు తీసుకొచ్చుకున్నావు నాకు తెలుసు. నీ విధంగా నువ్వు అన్నట్లు నీ దృష్టిలో సీరియస్ పొలిటీషియన్ అంటే దోచటం, అవినీతి దోచటం, అవినీతి డబ్బుతో తిరగటం, తిహార్ జైల్లో ఉండటమే సీరియస్ పొలిటీషియన్ అయితే పవన్ కళ్యాణ్ గారు సీరియస్ పొలిటీషియన్ గారు కవిత గారు అని చెప్తా ఉన్నా. ఎస్, నీ దృష్టిలో అవినీతి చేయటం, డబ్బులు దోచేయటం, స్కాములు చేయటం, లిక్కర్ స్కాములు చేయటం, తిహార్ జైల్లో నెలకు నెలలో ఉండటమే నీ విషయంలో సీరియస్ పొలిటీషియన్ అంటే పవన్ కళ్యాణ్ గారు సీరియస్ పొలిటీషియన్ కాదు. నిన్న మీరు చూసినట్లయితే ఎవరు ఎవరు గత గత స్వాతంత్రం వచ్చిన డెబ్బై సంవత్సరాలకు కూడా కొన్ని మారుమూల గిరిజన గ్రామాల రోడ్లు లేవు, సరైన సదుపాయాలు లేవు, స్కూల్స్ లేవు, primary health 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 centres లేవు. వీటన్నిటి మీద ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఇన్ని డెబ్బై సంవత్సరాల రోడ్లు లేని గ్రామాలకు పవన్ కళ్యాణ్ గారు రోడ్లు తీసుకొస్తా ఉన్నారు. మూడు రోజుల క్రితం వాళ్ళ కొడుకు, చిన్న కొడుకు కూడా హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్ అంత బాధను దిగమింగుని కూడా గిరిజన గ్రామాల్లో పర్యటించారు. ఆ గ్రామాలు ఏ రోజు కూడా రాజకీయ నాయకులు పర్యటించిన పరిస్థితి. ఒక పక్కన పోలీస్ డిపార్ట్మెంట్ హెచ్చరిస్తున్నా, ఆ గ్రామాలకు వెళ్తే నక్సలైట్లతో మీకు హాని ఉంటది, ప్రాణహాని ఉంటది, అది కరెక్ట్ కాదు, అక్కడ స్టే చేయొద్దు అనగా రెండు నైట్ స్టే చేస్తారు. ఆయన ఒకటే మాట అన్నారు, నేను ప్రజల మనిషిని, నేను ఎవరికి అన్యాయం చేయలేదు, ఏ అవినీతి దోపిడీ చేయలేదు, ఎవరికి అన్యాయం చేయలేదు, కాబట్టి నేను ఇక్కడ చేస్తున్న నక్సలైట్లు ఏమన్నారు, నక్సలైట్లు కూడా మంచి కోసం పనిచేస్తారు కాబట్టి నాలాంటి ప్రజానాయకుడు నక్సలైట్లు చంపరనే ఒక అభిప్రాయంతో ప్రజల మధ్యకి వెళ్ళి అతని నాయకుడా, నీలాగ తిహార్ జైల్లో నెల నెలలో ఉన్న నువ్వు నాయకురాలో ఏమంటారు సీరియస్ పొలిటీషియన్, సీరియస్ పొలిటీషియన్ కాదంటాను. నీకు దమ్ముంటే ప్రజల్లోకి రా, ప్రజల్లో ఒకటి తేల్చుకో. మీడియా ముందు ఏదో నువ్వు యుఎస్ వెళ్ళి నాలుగు ఇంగ్లీష్ ముక్కలు నేర్చుకుని అన్రియలిస్టిక్ లేకపోతే సీరియస్ పొలిటీషియన్ కాదు, అన్ఫార్చునేట్ అనే పదాలు వాడితే కవిత గారు పద్ధతిగా ఉండదు. ఏదైతే తెలంగాణలో నువ్వు తెలంగాణలో పుట్టినవు అంతే కాదు తప్ప నీదంతా యుఎస్ బిజినెస్ మైండ్ సెట్. మేము తెలంగాణలో పుట్టి తెలంగాణ రక్తం అది. ఉస్మానియా విద్యార్థినికి హెచ్చరిస్తున్న కవిత గారు, మీరు నోరు అదుపులో పెట్టుకోండి. కేసీఆర్ కూతురు అనే అహంభావం కానీ, కేసీఆర్ కూతురు అని గర్వంతో కానీ పవన్ కళ్యాణ్ గారి మీద అవాకు చవాకులు వేస్తామా ఖచ్చితంగా ఉండడు. ఆయన ఐడియాలజీలో ఏ రోజు కాంట్రడిక్షన్ లేదు. నువ్వు నాకు ఒక ఉస్మానియా విద్యార్థి నాయకుడిగా అడుగుతున్నా, నీకు దమ్ముంటే నాతో డిబేట్కి వచ్చే డిబేట్కి రాగలుగుతావా? దమ్ముంటే నువ్వు ఎమ్మెల్సీ చేసిన, ఎంపీ చేసిన, పార్లమెంట్ లో మాట్లాడిన, అనేక మీడియాలతో మాట్లాడి నీకు చాలా అనుభవం ఉంది, ఏది ప్రజాప్రతినిధిగా అనుభవం ఉంది. నేను ఒక ముప్పై సంవత్సరాల యువకుడిగా విద్యార్థి నాయకుడిగా అడుగుతున్నా, దమ్ముంటే నాతో డిబేట్ రా. నా జనసేన సిద్ధాంతం గురించి మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన ప్రతి మాటకి నేను ఎందుకు మాట్లాడారు, ఎలా మాట్లాడారు, ప్రాక్టికల్ సిచ్యువేషన్ అయితే నేను మాట్లాడగలను. నీకు దమ్ముంటే నేను ఏ విషయమైనా మాట్లాడే దమ్ము నీకుందని అడుగుతున్నా. పవన్ కళ్యాణ్ గారు ప్రతిసారి కూడా ఏ విషయంలో ఐడియాలజీ అంటే ఏం, దేనికి ఐడియాలజీ, సిద్ధాంతం దేనికి, ప్రజలకు మంచి చేసేదే సిద్ధాంతం. అలాంటి సిద్ధాంతం అభిప్రాయాలు అనేవి ఎప్పటికప్పుడు కూడా ప్రాక్టికల్ గా ఎప్పటికప్పుడు ఒక ఒపీనియన్ మారుతూ ఉంటది. సో ఒపీనియన్ ఏ రోజు పవన్ కళ్యాణ్ గారు ఒపీనియన్ మారలేదు, కానీ ఏ సమస్య వచ్చినా ఆ దృష్టికోణంలో ఆ సమస్య మీద జనసేన సిద్ధాంతానికి పవన్ కళ్యాణ్ గారికి ఆలోచన సిద్ధాంతానికి దగ్గర స్పందించారు తప్ప నీలాగా మీ నాన్నలాగా అబద్ధాలు ఆడని సందర్భంగా తెలియజేస్తున్నా. తెలంగాణ వస్తే మొదటి ముఖ్యమంత్రి దళిత చేస్తాం మీ నాన్న, దమ్ముంటూ మీ నాన్న అడుగు. మీ నాన్న వంద సార్లు తలకాయ నరుక్కుంటా అని చెప్పిండు. మీ మా నాన్న కేసీఆర్ చిత్తు చిత్తుగా ఓడించారు తెలంగాణ ప్రజలు. వంద సార్లు తలకాయ నరుక్కోని మీ నాన్న మాట తప్పింది. పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు మాట మార్చలేదు. మళ్ళీ చెప్తా ఉన్నా, కవిత గారు మీ అహంభావంతో గర్వంతో మీ కేసీఆర్ కూతురు అని మీకు అంతకు మించి అంతకు మించి ఎటువంటి స్థాయి లేదు మీకు. కేసీఆర్ కూతురు అనే దానికి మించి మీకు ఎటువంటి స్థాయి లేదని మాత్రం గుర్తుంచుకోండి. ఆ యొక్క స్థాయితో అహంభావంతో గర్వంతో మాట్లాడితే నాతో డిబేట్కి రావాలి మీరు. ఖచ్చితంగా డిబేట్ రండి, సిద్ధాంతాల గురించి మాట్లాడదాం, సమస్యల గురించి మాట్లాడదాం, మన పలు భాషలు ఏదైతే మల్టీ ఇప్పుడు మల్టీ లాంగ్వేజ్ గురించి చర్చ జరుగుతుంది దాని గురించి మాట్లాడదాం, లేకపోతే సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ గారు ఏమేమి మాట్లాడారో ప్రతి దాని గురించి మాట్లాడదాం, మీ యొక్క ద్వంద్వ సిద్ధాంతం గురించి మాట్లాడదాం, మీ యొక్క అవకాశవాదం గురించి మాట్లా అన్ని మాట్లాడదాం. కవిత గారు ఇంకోసారి ఇటువంటిది మాట్లాడితే ఖచ్చితంగా దీనికి పరిణామాలు ఎదుర్కొంటారు. ఏదో నేను గొప్ప అది ఇది ఆ ఉద్యమం జరిగినప్పుడు మేము వాళ్ళని చంపించి ఉద్యమంలో శవాల మీద మేము పదవులు పొందామనుకుంటున్నారే కానీ అప్పుడు తెలంగాణ వేరు, ఇప్పుడు తెలంగాణ వేరు. తెలంగాణ ప్రజలు చైతన్యవంతులు మేము చిత్తు చిత్తుగా ఓడించారు. కవిత గారు నోరు అదుపులో పెట్టుకుంటే చాలా బాగుంటుందని ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నారు.